ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam నిర్వాణ ప్రకరణము నాలుగు వందల అరవయవ భాగం వశిష్ఠ మహర్షి బోధ కొనసాగుతూ ఉంది. అంటున్నారు, రమా, నీటి కదలిక వలన ప్రతిబింబం కదిలినట్టు కనిపిస్తుందయ్యా. చెరువులోని నీరు ఎప్పుడ కదులుతూ ఉంటే ఆ అందులో పడ్డటువంటి చంద్రబింబమో సూర్యబింబమో కదిలినట్టు కనిపిస్తుంది, సూర్యబింబం కదిలినట్టు కనిపిస్తుంది. నిజానికి సూర్యానికి సూర్యుడు అక్కడ కదలడం లేదు, ఇక్కడ బింబం నీళ్లు కదలడం వల్ల ఇక్కడ బింబం కదిలినట్టు కనిపిస్తుంది. అలాగే దేహం చలించినా లోపల ఉన్న దేహి చలించడు, లోపల ఉన్న ప్రత్యేగాత్మ చలించడు. చలించేది ఎవరంటే ఈ దేహం. అర్థమవుతుందా? దేహం దేహం దేని ద్వారా తెలుస్తుంది? మనసు ద్వారా, అంతే కదా. మనసు యొక్క మనసు యొక్క ఆ ప్రకాశం దేని వలన? లోపల ఉన్నటువంటి చైతన్య యొక్క ప్రకాశమే మనస్సు మీ మనస్సు మీద ఆ అంతఃకరణ మీద పడి ప్రతిఫలించినప్పుడు జీవుడిగా ఆ యొక్క ప్రతిఫలమే, ఆ ప్రతి ప్రతి ఏమనాలి దాని రిఫ్లెక్షనే మనకి కన్ ఇది కనం పదార్థాలు, ఆ రిఫ్లెక్షన్తోనే మనం పదార్థాలని చూస్తుంటాం అన్నమాట. కాబట్టి లోపల దేహం చలించినా లోపల దేహి చలించడు అన్నది అదే అర్థం అన్నమాట. శరీరం క్షోభించినా ఆత్మకు క్షోభ లేదు. శరీరానికి ఉన్నటువంటి ఈ నొప్పులు బాధలు ఇవన్నీ కూడాను ఆ శరీ యాక్చువల్గా శరీరానికి ఆ శరీరానికి ఉండవట, ఆత్మకి ఉండవు. మనస్సు అన్నమాట అనుభవించేది, సుఖ దుఃఖాలను అనుభవించేది మనస్సు. శరీరానికి ఉండదు, ఆత్మకి ఉండదు. ఆ విషయం మనం అనేకసార్లు చెప్పుకున్నాం అన్నమాట. కాబట్టి శరీరం క్షోభించినా ఆత్మ క్షోభించదు. కాబట్టి రమ, సమ్యక్ దృష్టి ఎవరికైతే ఉంటుందో, సమ్యక్ దృష్టి అంటే సరి అయిన దృష్టి ఎవరికైతే ఉంటుందో, సరి అయిన దర్శనము, దృష్టి అంటే ఏంది? సర్వత్రా ఉన్నటువంటి ఆ పరమాత్మను దర్శించేటువంటి ఆ దర్శనం, ఆ దృష్టి ఎవరికైతే ఉంటుందో అటువంటి వాడికి భ్రమ ఉండదయ్యా, మిథ్య అనేది వాడికి కనిపించదు. భ్రమాత్మకమైనటువంటి నామరూప జగత్తే కనిపించదు వాడికి. ఆ నామరూపాలలో ఆ క్రియల్లో ఉండేటువంటి ఆ సత్తే సత్యవస్తువే కనపడుతుంటుంది కానీ పై కనిపించేటువంటి ఈ వేషాలు ఏవి వాడికి సచ్చిదానంద పరమాత్మకు విరుద్ధంగా వేరుగా కనపడవు.
కాబట్టి ఇప్పుడు దేహం అంటే ఏంది, ఆత్మ ఏమిటి, వీటి గురించిన యథార్థ జ్ఞానం పొందాలి ఎవడైనా. జీవుడంటే ఎవరు, ఈశ్వరుడంటే ఎవరు, దేహం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, జీవాత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, వీటిని గురించి యథార్థమైనటువంటి ఆ జ్ఞానాన్ని పొందాలి. అట్లాంటి జ్ఞానాన్ని పొందినప్పుడు ఈ రకరకాల భ్రమలన్నీ కూడాను లయించిపోతాయి. అర్థమైందా? ఈ దేహమే నేను, ఈ ప్రపంచమంతా కనిపించే ప్రపంచమంతా యథార్థము, ఈ భ్రమలన్నీ కూడా పోతాయన్నమాట. కాబట్టి ఒక సత్యాన్ని చెప్తున్నాడు రామా, వెలుగు లేకపోవడమేనయ్యా చీకటి అంటే. చీకటి అంటే ప్రత్యేకంగా ఏదో లేదు, వెలుగు యొక్క అభావమే. వెలుగు ప్రజెంట్ కాకపోతే అదే చీకటి. అర్థమైందా? వెలుగు లేకపోవడమే చీకటి. అదేవిధంగా జ్ఞానం లేకపోవడమే అజ్ఞానం, దేహకల్పన. ఎలాగైతే వెలుగు లేకపోవడం చీకటి అన్నామో, ఆ జ్ఞానం లేకపోవడమే ఇక ఈ దేహాత్మ భావనలు ఇవన్నీ. కాబట్టి ఆత్మతత్వాన్ని గూర్చి ఆలోచించినటువంటి జ్ఞానరహితులైనటువంటి మూఢులు ఎలాగ ఉంటారంటే తృణంలాగా అటు ఇటు అటు ఇటు చలిస్తూ ఉంటారంట. తృణం అంటే గా ఎండుగడ్డిలాగా గాలికి ఎగిరినట్టు ఎగురుతూ ఉంటారట. ఎవరు? ఆత్మతత్వాన్ని గూర్చి ఆలోచించినటువంటి వారు, జ్ఞానం లేనటువంటి వారు గడ్డిలాగా ఉంటారు వాళ్ళు, వాళ్ళ యొక్క పరిస్థితి. ఎప్పుడైతే చైతన్యం యొక్క తత్వాన్ని గూర్చి బాగా బాగా విచా విచారించని అంటున్నాడు కదా, విచారించనటువంటి వాళ్ళు ఎలా ఉంటారని చెప్తున్నాడు? వాళ్ళు గడ్డి పరకల్లాగా, అటువంటి మూఢమతులు గడ్డి పరకల్లాగా అటు ఇటు చలిస్తూ ఉంటారు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి శబ్దము మొదలైనటువంటి విషయాలనేటువంటి అలల తాకిడితో వారి అవయవ శక్తి అంతా కూడాను ఏమవుతుందో క్షీణిస్తూ ఉంటుందట. ఎప్పుడు శబ్ద రూప రస గంధాలు వాటి వెంబట పరుగులు తీస్తూ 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 నిరంతరము ఈ ఈ యొక్క ఆ విషయాల వెంబట పరిగెత్తి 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 ఆ యొక్క ఆ శక్తి అంతా కూడాను, అవయవాలకు ఉన్నటువంటి శక్తి అంతా కూడా, పటుత్వం అంతా కూడా క్షీణిస్తూ ఉంటుందంట అటువంటి వాడిలో. ఆ విషయాల యొక్క ఆ విషయ సుఖాల యొక్క రసాన్ని ఆస్వాదిస్తూ వాళ్ళు ఉన్మత్తులైపోతారట. బాగా తాగినవాడు ఎలాగైతే మత్తులో పడిపోతాడో ఆ విధమైనటువంటి మత్తులో ఆ విషయ భోగ లాలసుడైన వాడు ఆ విషయాలనేటువంటి రసంని పానం చేసి తాగి వాడు ఏ విధంగా తయారవుతాడంటే ఉన్మత్తుడవుతాడు, తాగిన వాడిలాగా ఉంటాడట.
కాబట్టి ఇలా వీటి రాకపోకల యొక్క ప్రవాహంలో పడి అజ్ఞానంలో పొర్లాడుతూ ఉంటాడట వీడు. దేంట్లో ఈ విషయ సుఖాల అట్లు పంది బురదలో పొల్లినట్టు ఈ విషయ సుఖాల్లోనే ఎల్లప్పుడూ మునిగి తేలుతూ ఉంటాడట. కాబట్టి ఈ స్థితులన్నిటికీ కారణం ఏది అంటే అవ్యయమైనటువంటి ఆ యొక్క చిత్ని, చిత్ స్వరూపాన్ని తెలుసుకోలేకపోవడమే, భ్రమాత్మకమైనటువంటి దృష్టితో ఉండడమే, అజ్ఞాన దృష్టితో ఉండడమే. కాబట్టి అజ్ఞానంతో వీళ్ళు మాకు ఆ మిక్కిలి దీనమైనటువంటి స్థితికి పొందిపోతారయ్యా, చెందుతారయ్యా వీళ్ళు, స్థితిని పొందుతారయ్యా వీళ్ళు అంటున్నాడు ఇక్కడ. కుమ్మరి గాలి తిత్తి ఉంటుందే, ఆ తిత్తిలాగా వీళ్ళ పా ప్రాణ సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాణ స్పందన అంతా కూడా నిష్ప్రయోజనం వీళ్ళ బతికి అని చెప్పడానికి ఈ మాట చెప్తున్నారన్నమాట. రామా, ఇప్పుడు అడవిలో చెట్లు కాయలు ఉంటాయే, కొన్ని పిచ్చి చెట్ల కాయలు ఉంటాయి, విష విషపు కాయలు, అవి మరణానికి హేతు అవుతాయి. అవి చాలా అందంగా ఉంటాయి, అవి చూడ్డానికి మంచి కలరు, మంచి బాగా ప పక్వానికి వచ్చినట్టు మధురంగా ఉన్నట్టుగా అనిపిస్తాయి. కానీ అవి ఒక్కొక్కసారి ప్రాణాంతకమవుతాయి. మనం మామూలుగా ఈ విషయాలు వింటూ ఉంటాం ఇట్లా. అలాగే అజ్ఞానంలో విశ్రమించడం కూడాను ఇలాంటిదే. అజ్ఞానం అజ్ఞానులైన వాళ్ళు కూడాను ఈ విషయాల పట్ల పరుగులు పరుగులు ఎత్తి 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 ఆ విషయాలు అనేటివి వీడి యొక్క నాశనానికి హేతువులు అవుతాయి. కాబట్టి ఒకటే మాట చెప్తున్నా వినురామా, అజ్ఞానంలో విశ్రమించడం అనేది తప్తశిలపై కూర్చోవడమే అంటాడు. తప్తశిల అంటే బాగా ఒకటి బాగా రాయి బాగా ఎండకి, ఎండ కూడా కాదు అది, బాగా మంటకి బాగా వేడెక్కి ఉందనుకోండి, దాని మీద ఎవడన్నా కూర్చున్నాడు అనుకో, వాడికి ఏమైనా సుఖం ఉంటుందా? కాబట్టి అజ్ఞానంలో విశ్రమించడం అనేది అటువంటి బండ మీద కూర్చోవడమే. అట్లాంటి అట్లాంటి దౌర్భాగ్యం కలుగుతుంది ఎవరికైనా సరే. ఇంకోటి చెప్తున్నాడు, అజ్ఞానితో కూడా కలిసి కూడడం కూడా వద్దంటున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ. అజ్ఞానితో కూడడం కూడా అడవిలో మోడువారిన చెట్టుతో కూడడమేనట. అడవిలో బాగా అలసిపోయి నడుస్తున్నాడు ఎండలో, వాడు ఎక్కడన్నా విశ్రమించాలంటే ఒక మో మోడువారిన చెట్టు దగ్గర పోయి విశ్రమిస్తే వాడికి ఏమన్నా ఆ యొక్క సుఖం కలుగుతుందా? అట్లా ఉంటుంది అజ్ఞానంతో కూడడం అనేది. అలాగే అజ్ఞానికి చేసినటువంటి ఉపకారం కూడా ఎలా ఉంటుందయ్యా అంటే, ఉదాహరణకి ఆకాశాన్ని అట్టలతో మోదడం వంటిదట. ఇప్పుడు ఆకాశం ఉంది, నేను ఒక అట్ట తీసుకుని ఆకాశాన్ని ఇటు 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 కొడితే ఆకాశానికి ఏమైనా దెబ్బ తగులుతుందా? అలాంటిది అంటే వృధా అని అర్థం. ఆకాశానికి ఏం దెబ్బ తగలదంటే వృధా, ఆ పని వృధా అనేది. అజ్ఞానికి చేసే సహాయం కూడా అనేది, ఉపకారం కూడా వృధా అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. కాబట్టి అటువంటి వాడికి చేసే దానం కూడా అంట బురదలో పారబోసినటువంటి పన్నీరేనట, వృధా అట. వారితో భాషించడం ఆకాశం వైపు చూసి కుక్కలు మరుగుతాయే అట్లా, కుక్కలు మురుగుతూ ఉంటే ఆకాశాన్ని చూసి ఆకాశానికి ఏమైనా తగులుతుందా, అట్లాగా అటువంటి అజ్ఞానితో భాషించడం కూడా అలాంటిదే అంటున్నాడు. కాబట్టి ఒకే ఒక విషయం తెలుసుకో రామయ్య, ఆపదలకు నెలవు అజ్ఞానమే. అజ్ఞానికి లేనటువంటి ఆపదలే ఉండవు. అజ్ఞానికి అడుగడుగునా ఆపదల గండాలే. అసలు ఈ సంసారం అంతా కూడా అజ్ఞానం వల్లనే సాగిపోతుంది. అసలు ఈ సంసారం మూల కారణం ఏది అంటే అవిద్య, అజ్ఞానం. ఈ అజ్ఞానికి కలిగేటువంటి సుఖం కానీ దుఃఖం కానీ చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకా అందు అదిను చాలా దృఢంగా ఉంటుందంట ఈ సుఖ దుఃఖాలు కూడాను. దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా చాలా దృఢంగా ఉంటుందట. ఇవి ఈ దుఃఖము సుఖము యుగ యుగాలైనా కూడా జన్మ జన్మలకు అవి అవి మళ్ళీ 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 పునరావృతం అవుతూనే ఉంటాయట. ఏం చేస్తాయి ఈ రకమైనటువంటి ఈ ఈ అజ్ఞానికి కలిగేటువంటి సుఖ దుఃఖాలు ఇవన్నీ? శరీరము, ధనము, భార్యాబిడ్డలు, వాళ్ళ యందు గట్టి బంధాన్ని, విశ్వా వీళ్ళే ఇదే లోకం, నా ఆస్తి, నా పాస్తి, నా భార్య, నా బిడ్డలు, నా ఇది అంటూ వాటితో వాటి యందు గట్టిగా గట్టి విశ్వాసాన్ని కలిగిస్తాయన్నమాట. కాబట్టి అనాత్మైనటువంటి శరీరములో, అనాత్మైనటువంటి భార్యాబిడ్డల్లో, అనాత్మైనటువంటి ఈ ఆస్తిపాస్తుల్లో ఎవడైతే ఆత్మభావాన్ని కలిగి ఉంటాడో అటువంటి వాడి దుఃఖం ఎన్నటికీ శమించదు, తగ్గే ప్రశ్నే లేదు. అర్థమైందా? కాబట్టి ఈ అనాత్మనే దర్శిస్తూ మాటి మాటికి అలా జారి పడిపోతూ ఉన్నటువంటి అధోగతి పాలవుతున్నటువంటి అజ్ఞానికి పుష్పం నుండి వాసన వెలువడినట్లు చంద్రుడి నుండి విషం ఉత్పన్నమవుతుందంట. పుష్పం నుండి వాసన ఎట్లా వెలువడుతుందో అలాగా చంద్రుని విషం అంటే దుఃఖమే కలుగుతుంది అని చెప్పడం అన్నమాట మహర్షి ఉద్దేశం. కాబట్టి రమ, ఒక మంచి సారవంతమైన నేల నుండి గడ్డి ఎలాగా మొక్కలన్నీ మొలుస్తాయో అలాగే అగ్నునికి కలిగేటువంటి సుఖ స్పర్శ, సుఖం ఉంది చూసావో, ఆ సుఖము నుండి దేని కలుగుతుందంటే దుఃఖం అనేటువంటి ముళ్ళు కలుగుతాయట. అంటే సుఖం అనుకుంటాడు వాడు, కానీ వాడు కలిగే దుఃఖం అనమాట. ఒక కుక్కుంది, ఒక ఎముకని పట్టుకుంది ఎక్కడనో, ఆ ఎముకని పట్టి కొరికి కొరికి నములుతోంది, ఆ ఎముక పగిలింది, ఆ పగిలి ఆ ఎముక కాస్త నాలుక గుచ్చుకుని రక్తం కారుతూ ఉందన్నమాట. ఈ కుక్క ఏమనుకుంటుంది, తన నాలుకలోంచి వచ్చేటువంటి ఆ రక్తము ఆ మో ఎముకలోంచి వచ్చే రక్తం అనే భావంతో ఆనందంగా చప్పరిస్తూ ఉంటుందన్నమాట. అలా ఉంటుంది అజ్ఞాని యొక్క సుఖం అన్నమాట. కాబట్టి ఈ దేహం అనేటువంటి బూరగ చెట్టు నుండి వాసనలు అనేటువంటి పాములన్నీ లేచి అతని మనసుని ఆ ఎలా మనసు ఎట్లాంటిది, ఒక మదగజం లాంటి ఆ మనసుని బంధించే గొలుసులైపోతున్నాయ్యా రామా. బాగా దున్నినటువంటి పొలం నుండి వరి పైరు బాగా ఎలాగా మొలుస్తుందో అలాగా అజ్ఞాని నుండి ఆశలు అలాగా ఉదయిస్తాయి. ఈ ఉపమానాలు ఎక్కడ ఎట్లా పట్టుకొస్తారో విచిత్రమైన. ఇంకోటి చెప్తున్నాడు, నెమలి ఎలాగైతే మబ్బుల కోసం ఏదంటే పురివిప్పి ఆడడానికి మబ్బుల కోసం ఎలాగా ఎదురు చూస్తుందో అలాగా దుష్కర్మలు అనేటువంటి పాములతో నిండినటువంటి నరకమట ఈ అజ్ఞాని కోసం ఎదురు చూస్తూ ఉంటుందట. విచిత్రమైన ఇంకొక ఉపమానం చెప్తున్నారు. చలించే కన్నులు, కన్నులు ఎలాగుంది, ఆ ఒక స్త్రీతో పోలుస్తున్నాడు. ఆ కన్నులు ఎట్లుంటాయంటే అలాగా కదులుతూ కదులుతూ ఉన్నటువంటి ఆ తుమ్మెదలు లాంటి కన్నులు కలది. ఆ స్వ ఒక బంగారు ఏమనాలి వాటిని, అధరాలు అధరాలు అధర సౌందర్యం కలిగినటువంటి ఒక అంగన అనేటువంటి విషలత విషలత మూర్ఖుని కొరకే వికసించి ఉంటుంది అంటున్నాడు. అర్థమవుతుందా? స్త్రీతో పోల్చి చెప్పాడు ఇక్కడ. కాబట్టి ఈ అజ్ఞానం, ఆ అజ్ఞాని యొక్క హృదయంలో ఎప్పుడు దుఃఖం వృద్ధి పొందుతుంటుందయ్యా.
కాబట్టి అజ్ఞాని యొక్క స్థితిని గురించి నేను నీకు వివరించాను రామా. కాబట్టి ఈ అజ్ఞానాన్ని దూరం చేసుకున్నటువంటి ఎవరైతే సాధకుడు ఎవరైతే ఉంటాడో వాడు మాత్రమే జ్ఞానానికి అర్హుడు అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందాలు.